హలో స్టూడెంట్స్, తప్పు ఒప్పు పదాలు మరికొన్ని నేర్చుకుందామా మనం? కొన్ని తప్పు ఒప్పు పదాలు ఇప్పుడు మీకోసం రాయడానికి తీసుకొచ్చేసాను. ఏది తప్పు, ఏది ఒప్పు? తప్పు ఒప్పు, తప్పు ఒప్పు. నరసింహ, నరసింహ కరెక్టా? ఏమని రాస్తాం మనం? నరసింహ కదా. ఈ షీ రాదు, ఈ సి వస్తుంది. కానీ ఇంగ్లీష్లో స్పెల్లింగ్ ఎలా రాస్తారు? ఎన్ఏ నరసింహ ఎలా రాస్తారు? ఎన్ఏఆర్ఏ ఎస్హెచ్ఐ ఎంహెచ్ఏ, అంతేనా? నరసింహ, నరసింహ. షీ కాదు రావాల్సింది, శ్రీ రావాలన్నమాట. భాషాభ్యాసం, ఇది కరెక్ట్ వర్డ్ అనిపిస్తుందా మీకు? కాదు కదా. బాకి ఒత్తు భా రావాలి, సా బదులు షా రావాలి, భ్యా బాకి కూడా ఒత్తు రావాలి. భాషాభ్యాసం కాదు, భాషాభ్యాసం. అక్షరాభ్యాసం అంటారు చూసారా, అలా భాషాభ్యాసం. సంతోషం సగం బలం అంటామా? సంతోషంగా ఉంటే సగం బలం, సంతోషంగా ఉంటే హాఫ్ బలమే అనమాట. కాబట్టి సారాయకూడదు, షా రాయాలి. సంతోషం. కట్టపడు, కట్టప్ప కాదు కట్టపడు, కష్టపడు అని రాస్తాం మనం. షాకి టావత్తు పెట్టాలి, టాకి టావత్తు కాదు పెట్టాల్సింది, షాకి టావత్తు పెట్టాలి. కష్టపడు. దోసాలు, దోశలు కాదు దోసాలు అంటే ఏంటి? దోషాలు. షా రావాలి, షా రాకూడదు, సా రాకూడదు, షా రావాలి. దోసాలు. కొన్నాళ్ళు, కొన్నాళ్ళు అంటే కొన్నవాళ్ళు కాదు, కొన్నాళ్ళు అంటే సమ్ డేస్, సమ్ టైం. కొన్నాళ్ళు, లు బదులు లు రావాలన్నమాట. లు, కొన్నాళ్ళు. వెళ్ళాను, అనకూడదు. లా అనేది ఇక్కడ రాదు, లా అనేది వస్తుంది. లా పలకాల్సిన చోట లా మాత్రమే పలకాలి, లా అనేది పెట్టకూడదు అనమాట. శిల్ప కళ కరెక్టేనా? శిల్ప కళ కరెక్టా? లా రాకూడదు కదా, లా రావాలి కదా, అప్పుడే కదా కరెక్ట్ అవుతుంది. పల్లెం, పల్లెం, పళ్ళెం లేకి లా ఒత్తు రావాలి. చూడండి, మళ్ళీ అన్నందుకే కదా ఒక సినిమాలో, పిల్ల జమీందార్ సినిమాలో ఎంఎస్ నారాయణ గారు ఎంత బాధపడతారు తెలుగుని ఇలా కూనీ చేసి మాట్లాడుతున్నందుకు. మళ్ళీ అన్నందుకే కదా ప్రాణాపాయ పరిస్థితిలో ఉండి కూడా తెలుగు భాషను ధ్వంసం చేస్తుంటే చెంప మీద కొడుతూ ఉంటారు చూసారా, మళ్ళీ అన్నందుకే. అది చాలామందికి అర్థమైందో లేదు, మళ్ళీ అనాలన్నమాట. లా పలకాల్సిన చోట లా పలికితే అంత తప్పు అని ఆయన సినిమాలో చెప్పకనే చెప్పారు. బెస్తవలు, ఇదేం వలు అనుకుంటున్నారా? బెస్తవారు లేదా బెస్తవాళ్ళు అని కూడా అనొచ్చు. వలు కాదు, వారు, బెస్తవారు. సమకాళిక. కొంతమంది ఏం చేస్తారంటే లా పెట్టమంటున్నాం కదా అని అనవసరమైన చోటు కూడా లా పెట్టేసి మొన్న మీరే కదా పెట్టమన్నారు అని అడుగుతారు. కానీ అవసరమైన చోటే పెట్టాలి. లీ ఇక్కడ రాకూడదు, లీ రావాలి. సమకాళిక కాదు, ఏ కాళిక అమ్మవారు కాదు, సమకాలిక అంటే. ఆకలి, ఆకలి అనేది వేరు, ఆకళింపు అనేది వేరు. ఆకళింపు వస్తే మాత్రం అలానే పెట్టాలి. ఆకలి అనే చోట ఇల్లి పెట్టాలి, ఇలా పెట్టాలి కానీ ఇలా పెట్టకూడదు. అలాగే మనం ఆకళింపు అని వచ్చిందనుకోండి, అక్కడ ఆకలింపు అని రాయకూడదు అన్నమాట, ఆకలింపు అని రాయాలి. అందుకే లా పెట్టాల్సిన చోట మాత్రమే లా పెట్టాలి, లా పెట్టాల్సిన చోట లా మాత్రమే పెట్టాలి. తాళింపు, తాళింపు కాదు, తాళిం తాలింపు.
లీ రావాలి. అలాగే తాళి అనకూడదు, తాళి అనాలి. చూసారా, కొన్ని చోట్ల లా పెట్టాల్సిన లా, లా పెట్టాల్సిన లా, లా పెట్టాల్సిన చోట లా, షా పెట్టాల్సిన చోట షా, అలా అలా వస్తూ ఉంటాయి అన్నమాట. నర బళి, బళి కాదు కదా మనం రాయాలి, ఏమని రాయాలి? నర బలి. లీ రాకూడదు, లీ రావాలి. కడ వళి అంటాం, అసలు కొడ వళి అని అన్నాం కదా మనం, ఏమంటాము? కొడ వలి, కొడవలి అనే పలుకుతాం కాబట్టి లీనే రాయాలి కానీ లీ రాయకూడదు అనమాట. అంతకుడు ఆన పెడతారు కొంతమంది, హా పెట్టాల్సిన చోట హా పెడుతూ హా పెడుతూ ఉంటారు, ఆ పెట్టాల్సిన చోట హా పెట్టేస్తుంటారు కొంతమంది. హంతకుడు, హంతకుడు కాదు హంతకుడుగా అది రాయాలి. హనుమంతుడు, అనుపమలాగా హనుమంతుడు రాయచ్చా? తప్పు కదా, హా కదా రాయాలి. హనుమంతుడు, హనుమంతుడు అని వస్తుందని. ఇక్కడ చూడండి, కొంతమంది ఆ పెట్టాల్సిన చోట హా పెడుతున్నారు. హనుమాన్ ఆహా అని అడుగుతారు, హీరోయిన్ అది హనుమాన్, హనుమాన్ కాదు హనుమానం కాదు కదా, అనుమానం కదా మనకి వచ్చేది, హనుమానం రాదు కదా. ఏం కూరండి ఆహా అని పెడుతూ ఉంటారు కొంతమంది, ఏమిటి అర్థం కదా, నాకు అర్థం అర్థం కాదు. చూడు, ధృతం అనే మాట దూ పెట్టేసి దూకి రూవత్తు వృత్తం పెట్టేసి ఇలా రాస్తూ ఉంటారు ధృతం, అది కరెక్ట్ కాదనమాట. ధృతం ఇలా రాయాలి, దాకి మాత్రమే వృత్తం రావాలి, దా కొమ్ము వచ్చిన తర్వాత మళ్ళీ వృత్తం అనేది రాదనమాట. శత్రువు, మళ్ళీ మనం షాకు వచ్చాం, శత్రువు అన్నారు కాదు కదా, ఎలా రాస్తాం మనం? శత్రువు, తాకి వృత్తం రావాలి. తృ ష రెండు తప్పు. శత్రువు అనేది ఈ విధంగా రాయాలన్నమాట. ఈ విధంగా రాస్తే తప్పు అవుతుంది.
కొంతమంది మనం కవి అంటాం కదా, కవి కరెక్టే. కవయిత్రికి ఏం రాస్తారంటే కవియిత్రి అని రాస్తారు. అది కూడా మనకి ముందు నుంచి మీకు అచ్చులు హల్లులు నేర్పించినప్పుడే నేను చెప్పాను, అచ్చు అక్షరం అనేది పదం మధ్యలో ఎక్కడా కూడా రాదు. మొట్టమొదటి అక్షరంగానే అచ్చుల్ని ఉపయోగిస్తాం తప్ప మధ్యలో ఇలా పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఏ అచ్చు అయినా సరే మధ్యలో తీసుకొచ్చి పెట్టకూడదు అన్నమాట. కవయిత్రి ఇలా రావాలి, కవయిత్రి, కవియిత్రి ఇలా కాదు, కవయిత్రి అన్నమాట. కాబట్టి ఈ రెండు అక్షరాలు ఇందులో తప్పుగా చూపించడం జరిగింది. ఈ పాపం ఇవన్నీ నేను యూట్యూబ్లో థంబ్నైల్స్ చూసి మీకు తీసుకొచ్చి చెప్పడం జరుగుతుంది. ఈ పాపం అంటే ఎక్కడన్నా మాట్లాడతామా ఈ పాపం అని? ఈ పాపం ఈ పాపం ఊరికే పోదు అంటాం, కానీ ఈ పాపం అంటామా ఎక్కడన్నా? కానీ వాళ్ళు కింద వాళ్ళకు కూడా కమెంట్ పెట్టడం జరిగింది, ఫస్ట్ ఈ కాదు రెండో ఈ రావాలి అని. అయినా మనల్ని ఎవరు పట్టించుకుంటారు, ఎవరు పట్టించుకోరు కదా. కావాలంటే ఇంకా సార్ తప్పు రాసింది కాక మళ్ళీ మనం తప్పు సరిదిద్ది చెప్తే దాన్ని తిట్టడానికి రెడీగా ఉంటారనమాట. అలా కూడా తిట్లు పడుతుంది. అయినా నేను వదలదలుచుకోలేదు. ఈసరి కాదు ఈసారి, ఈసరి ఇలా రాస్తున్నారనమాట. తమ్నైల్స్ ఇలా రాస్తున్నారు. ఇవి చూసి నేను ఇందులో తీసుకురావడం జరిగింది. చాలా పదాలు నేను తమ్నైల్స్లో చూసే తీసుకురావడం కూడా జరిగింది. పవిత్ర ఇలా రాశారు, పవిత్ర అని. కరెక్టా? అది త్రూ కదా అవుతుంది, అది త్రా ఇది కదా, దీనికి దీనికి తేడా లేదా? ఉంది కదా, కాబట్టి అది తప్పు అవుతుంది కదా. కృష్ణుడికి వచ్చిన తిప్పలు, కృష్ణుడికి వచ్చిన తిప్పలు ఈ కృష్ణుడు, ఇంకా నేను కుష్టివాడు అని రాయలా, కృష్ణుడు ఇలాగా రాయొచ్చు, కృష్ణుడు అని కూడా రాసుకోవచ్చు. కానీ కృష్ణుడు అని రాయకూడదు. కృష్ణుడికి వచ్చిన తిప్పలు అలా రాయకూడదు. మాతృదేశం అది మాతృభూమి అని కూడా రాసుకోవచ్చు. మాతృదేశమైనా మాతృభూమి అయినా ఇలా కాదు. త్రు అనేది ఈ త్రు రాదనమాట, ఇది రాయాలి.
మాతృదేశం అలా మాతృభూమి, దీనికి త్రూది రాయాలి. అదృశ్యం మళ్ళీ మొదటికి వచ్చింది. శ పెట్టాల్సిన చోట ష పెడుతూ ఉంటారు. అదృశ్య దేవత అని అంటాం మనం, అనం కదా, అదృశ్య దేవత అంటాం. అలాంటప్పుడు ఆ అదృశ్యం ఎలా ఉండాలి? అదృశ్యంగా ఉండాలి. ఇలా దూకి రుత్వము, దాకి రుత్వము, సాకి యత్వము. ఇక్కడ ఏమొచ్చింది? దూకి రావద్దు, షాకి యావత్తు వచ్చింది. షా పెట్టారు కాబట్టి షా అనేది కరెక్ట్ కాదనమాట. గాంభీరం ఇది రాశారు ఒక చోట. ఇలా రాయాలి, గాంభీర్యం అని రాయాలి. రాసే మాట ఎంత గాంభీర్యంగా ఉండాలి, చదివేటప్పుడు కూడా అంత గాంభీర్యంగా ఉండాలి. అంటే స్పెల్లింగ్ కరెక్ట్గా ఉండాలి ముందు. కాబట్టి గాంభీర్యం కాదు, గాంభీర్యం. అవి కూడా వాళ్ళు ఏదో రాసుకున్నారేమో, మీరు తప్పులుగా తీసారేమో అని అనకండి. దాని తమ్నైల్కి ఆ ఉన్న మ్యాటర్కి తగ్గట్టుగానే ఆ వర్డ్ దానికి టాలీ అవుతుందా లేదో చూసిన తర్వాత మాత్రమే నేను తప్పు అని చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు గాంభీర్యం అని ఏమన్నా వర్డ్ దాని గురించి పెట్టుకున్నారేమో అని కాదు, దాన్ని చూసిన తర్వాతే నేను తప్పుగా చెప్పడం జరుగుతుందన్నమాట. జామీందరు అక్కర్లేని చోట దీర్ఘాలు పెట్టడం అంటే ఇదే. జామీందరు అంటామా మనం? జమీందారు అంటామా? మనం తప్పు అని చెప్తే మనల్ని తప్పుగా చూస్తున్నారు తప్ప జామీందర్ కాదు, జమీందార్. సారీ, దానికి దీర్ఘం కూడా రావాలి, జమీందార్ అంటాం అన్నమాట. అంతేగాని ఇక్కడ జాకి దీర్ఘం అక్కర్లా, దాకి కాదు. కానీ వాళ్ళు పాపం జాకి పెట్టి ఆఖరికి నన్ను తిట్టడం జరిగింది. ఓకే, పర్వాలేదు, భాష కోసం తిట్టి కూడా తింటాను, కానీ తప్పులు రాస్తే కష్టం అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇవి చూడండి, ఈ వర్డ్ అ ద ర బి మ నం, అదరభిమనం. ఒక్కదానికన్నా దీర్ఘం ఉందా? అన్నిటికీ దీర్ఘాలు కావాలి ఇక్కడ. ఆదరాభిమానం, దీర్ఘాలు పెట్టాల్సిన ఏ ఒక్కదానికి కూడా దీర్ఘాలు లేవు. చూడండి, ఫస్ట్ ఆ కాదు, రెండో ఆ రావాలి. దా ఓకే, ఆదరాభిమానం, రాకి దీర్ఘం రావాలి, బీకి ఒత్తు రావాలి, మాకి దీర్ఘం రావాలి. ఒక మాటలో నాలుగు తప్పులు. ఇవి ఒక విషయం చెప్తే మీకు ఆశ్చర్యపోతారు.
గూఢచారి ఏంటో ఈ మాటలు ఒక్కొక్కసారి చదవడానికి కూడా ప్రాణం ఒప్పకుండా ఉంటాయి అన్నమాట. అంత ఘోరంగా రాసిస్తూ ఉంటారు. సరే, చాలామంది మిలియన్స్లో వ్యూస్ ఉంటాయి, మిలియన్స్లో. కానీ ఆ మిలియన్స్ కూడా ఒకళ్ళు కూడా దాన్ని తప్పు అని ఎవరు చెప్పరు. ఏదో చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు, మనకెందుకు వచ్చిందిలే అనుకుంటారు. ఏమిటి అనేది మరి తెలియదు. కానీ ఆ విధంగా తప్పులు రాసి చదువుతూ ఉంటే మనకి మనసుకు కష్టం అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు తప్పులు రాయకండి, తప్పులు చదవకండి, తప్పులు సరిదిద్దుకోండి, చక్కగా రాసుకోండి, నేర్చుకోండి.